కొండాపురం మండలంలో జరుగుతున్న నారా లోకేష్ పాదయాత్రను విజయవంతం చేయాలని టీడీపీ మండల కన్వీనర్ మామిళ్లపల్లి ఓంకార్ పిలుపునిచ్చారు. కొండాపురం మండల కార్యాలయం వద్ద టీడీపీ నాయకులు, కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా యువగళం పాదయాత్ర విజయవంతానికి కొండాపురం మండల నాయకులకు, వివిధ కమిటీలకు దిశానిర్దేశం చేశారు. కొండాపురం మండలంలో 11వ తేదీన పాదయాత్ర ప్రారంభమవుతుందని చెప్పారు. మండలంలో 3 రోజుల పాటు పాదయాత్ర కొనసాగుతుందని తెలిపారు. పాదయాత్రలో మహిళలు, రైతులు, యువతతో లోకేష్ బాబు ముఖాముఖి ఉంటుందని చెప్పారు. ఇందుకోసం ఏర్పాటు చేసిన కమిటీలు వారికి ఇచ్చిన బాధ్యతను విధిగా నిర్వహించి పాదయాత్రను విజయవంతం చేయాలని సూచించారు. ఇందుకోసం అందరూ ఐకమత్యంగా ముందుకు వెళ్లాలన్నారు. ఉదయగిరి నియోజకవర్గం తెలుగు యువత ప్రధాన కార్యదర్శి గద్దె రామకృష్ణ మాట్లాడుతూ పాదయాత్రలో లోకేష్ బాబుకు రైతులు, మహిళలు వారి సాధక బాధలు తెలుసుకుంటారని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కృష్ణయ్య, వెంకటాద్రి, పోలినేని రమేష్, నారాయణ తదితరులు ఉన్నారు.
ఇందులో ముఖ్యంగా కొండాపురం మండలంలోనే దాదాపుగా 24-25 కిలోమీటర్ల పాదయాత్ర మన మండలంలోనే జరుగుతుంది. అంటే దాన్ని బట్టే మనం ఎంత బాధ్యతగా ఉండాలి, ఎంత సక్సెస్ చేయాలనే బాధ్యత మన మీద ఎంత ఉందనేది మనందరం కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. పోతే కొన్ని కమిటీలు నియోజకవర్గ స్థాయిలో జన సమీకరణ కమిటీ కావచ్చు, వచ్చిన ప్రజలు ఓటర్స్ అందరికీ, నాయకులందరికీ భోజన ఏర్పాట్లు కమిటీ కావచ్చు, వాటర్ సప్లై కమిటీ కావచ్చు, అలాగే ఫ్లెక్సీల విషయం కావచ్చు, రైతుల విషయం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క లోకేష్ బాబుతో ఇంటాక్టివ్ మీటింగ్ గురించి కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మనం సక్సెస్ చేయాల్సిన బాధ్యత కొండాపురం మండలం మీద దాదాపుగా 90% మొత్తం బాధ్యత మన మీదే ఉందనే విషయం నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే దాదాపు మన మండలం మొత్తమే కవర్ అవుతూ ఉంది కాబట్టి. అలాగే ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు ప్రతి పంచాయతీ నుంచి కూడా ఒక 5 నుంచి 10 మంది, మన మండలం నుంచి ఒక 150 మంది వాలంటీర్స్ లోకేష్ బాబుతో 3 రోజులు ఆయన ఆధ్వర్యంలోనే నడిచేదానికి మనం ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని పంచాయతీల నుంచి కూడా ఈ మీటింగ్ అయిన తర్వాత లిస్టులు కూడా ఇవ్వండి. అలాగే లేడీస్ కూడా, ఆడవాళ్ళు కూడా ప్రతి పంచాయతీ నుంచి ఒక 10 మంది, 5 మంది, 10 మంది స్వాగతానికి కూడా ఆహ్వానం కావాలని చెప్పేసి మనకు జరిగినటువంటి
ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడ సర్వసభ్య సమావేశం తెలుగుదేశం పార్టీది ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఈరోజు మనకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే ఎక్కడికి వెళ్ళినా, ఏ జిల్లా, ఏ పార్లమెంట్కి వెళ్ళినా చాలా మందికి అవకాశం దక్కలేదు. లోకేష్ గారి రూట్ మ్యాప్ ఈరోజు మన కొండాపురం మండలం, మన ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపు 30 నుంచి 40 కిలోమీటర్లు మన ఉదయగిరి నియోజకవర్గం, మన కొండాపురం మండలంలో మనకు అది అరుదైన అవకాశం. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకునేది మన చేతుల్లో ఉంది. ఇక్కడ మీ అందరిని చూస్తే ఖచ్చితంగా కొండాపురం మండలంలో లోకేష్ గారి యువగళం పాదయాత్ర మన నవగళాన్ని మళ్ళీ ఆయనకు వినిపించి ఖచ్చితంగా ఇది అద్భుతంగా ఇది సక్సెస్ అవుతుందని నమ్మకం ఉంది.